నాగబాబు గారి మంత్రి పదవి విషయంలో ఎలా సమర్థిస్తారు? వారసత్వ రాజకీయానికి, కుల రాజకీయానికి పవన్ కళ్యాణ్ వ్యతిరేకం. పార్టీ
కుల రాజకీయాలు ఏముంది దాంట్లో? మా అన్నయ్య వేరే కులంలో పుట్టాడు కదా.
మీరు ఇచ్చిన కాదు సార్, మీరు ఇచ్చిన నాలుగు మంత్రి పదవుల్లో మూడు ఒకే సామాజిక వర్గానికి సంబంధించినవి, ఒకటి కూడా అప్పర్ క్యాస్ట్, నాలుగు. మిగతా బీసీలు, ఎస్సీలు ఎవరు అంత యోగ్యత లేదా అన్నది ఒక డిస్కషన్ జరుగుతుంది.
ఉమ్. ఒకటి ఏంటంటే ఆయన్ని నేను I look at differently. నాతో పాటు ఇప్పుడు మీరున్నారు ఈ రూమ్లో, I cannot ఎవరు ఏ కులం అని నిర్ధారించారు. What ever is ఇప్పుడు నా ఇప్పుడు నా ఫర్ ఎగ్జాంపుల్ నాగబాబు గారు నా బ్రదర్ కాదు అనుకున్నాను. If he belongs to some other caste but he travel with me, I would take it. If Manohar garu is an S C, still I would taken. మనం ఎలా ప్రయాణం చేస్తామంటే మనతో పాటు ప్రయాణించి మనతో అండగా ఉన్న వ్యక్తులతో మనం చేస్తాం. If I'm in full government, if it is purely Janasena government, all the twenty three crores are given to one particular community అంటే that is నాతో పనిచేసింది వీళ్ళు, ఆ, గెలిచింది వాళ్ళు. అండ్ మా బ్రదర్ని ఏం చేశాను, ఫ్రమ్ ఎంపీ నుంచి నేను రీకాల్ చేశాను. కాంపిటీషన్ ఒకటి సార్. అలాగే ఇప్పుడు కూడా ఇది వారసత్వ రాజకీయాలు అంటే మనం వారసత్వం అప్పుడు అప్పుడు మనం ఈ ఈ ప్రశ్నకి మనం ఏం చెప్పాలంటే అప్పుడు ప- అప్పుడు ఆ, పోరాటాలు కూడా చేయకూడదు. ఇప్పుడు ఆయన డైరెక్ట్గా నేను ఒక్కడే పని చేసి ఆయన పని చేయకుండా నేను ఇస్తున్నానంటే I can understand. ఆయన నాతో పాటు సమానంగా పనిచేశారు. ఆయన తిట్లు తిన్నారు, ఆయన ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు ఇది కూడా ఏంటంటే మేము పె- పెట్టుకుంది కూడా ఆయన్ని ఎమ్మెల్సీగా ప్రతిపాదించాలని.